నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో కూడా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కందుకూరుతో సహా నిన్న నిర్వహించినటువంటి అన్నదాత పోరు కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసి రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, ప్రధానమైనటువంటి నాయకులు అందరం కూడా పేరు పేరున రైతాంగానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని రెవెన్యూ డివిజన్ల పరిధిలో కందుకూరు, కావలి, ఆత్మకూరు, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట అన్ని రెవెన్యూ డివిజన్లలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కందుకూరుతో సహా ఆరు రెవెన్యూ డివిజన్లు ఉంటే ఆరు రెవెన్యూ డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో నిర్వహించడం, దానికి జనం పోటెత్తడం, పెద్ద ఎత్తున విశేషమైనటువంటి ఆదరణ లభించడం, రైతుల్లో ఈ ప్రభుత్వం పేరు ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఎంత నిరసన ఉంది, ఎంత ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కూటమి పాలన మీద అనేటువంటిది నిన్నటితో బహుశా చంద్రబాబు నాయుడికి అర్థమై ఉంటుంది. అయితే దీనిలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఈ దేశంలో ఎవరైనా సరే నిరసన తెలిపేటువంటి హక్కు ఉంది. ఇది ఈరోజు మేము కొత్తగా తీసుకురావడము మరొకటో కాదు. గతంలో ఏ ప్రభుత్వాలున్నా ఆ ప్రభుత్వం వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే లేదా ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలు వాటిల్ని ఎండగట్టడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఉద్యమాలు చేయడం, నిరసన ర్యాలీలు ప్రదర్శించడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మొట్టమొదటిసారిగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా పర్యటనకు వస్తే ఆయన పర్యటనని అడ్డుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి పోలీసులను ఉసిగొల్పి ఎక్కడికక్కడ ఎవరిని రానికుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిన్న చేపట్టినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని కూడా ఏదో ఒక విధంగా నిలువరించాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి సరైనటువంటి ప్రజాదరణ, రైతులకు సంబంధించి ఆదరణ రాలేదు అని అనిపించాలి అనేటువంటి దాంతో నిన్న పోలీసులను ప్రయోగించడం జరిగింది.
రైతులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఓ స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చారు. మీరు అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు అనేటువంటి విధంగా మీరు పోలీసులను ప్రయోగించినంత మాత్రాన మేము ఆ పోలీసులకు భయపడి మీరు అనుకున్నటువంటి విధంగా ర్యాలీలో పాల్గొనకుండా, ఆ ర్యాలీలు నీరసించిపోయేటువంటి విధంగా, ఆ నిరసన కార్యక్రమం నీరసించిపోయేటువంటి విధంగా మీరు అనుకున్నటువంటి విధంగా జరగదు. ప్రజల్లో మరింత అసంతృప్తి పెల్లుబుకుతుంది, ఆ వ్యతిరేకత అనేటువంటిది జాస్తిగా కనపడుతుంది, ఎక్కువ అవుతుంది, దానివల్ల మరికొంతమంది వచ్చి పాల్గొంటారు అనేటువంటిది. ఎందుకంటే ప్రతి దగ్గర హౌస్ అరెస్టులు చేశారు, నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల్లో ఎప్పుడూ లేదు పంతొమ్మిది కండిషన్లు. ఆ కండిషన్లు ఏమంటే పదిహేను మంది మించి వెళ్ళకూడదు అంటే నాకు నవ్వు వచ్చింది ఆ కండిషన్లు అంటే ఎట్లా రాశారు. ఆ పదిహేను మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, వాళ్ళలో ఐదు మంది కలెక్టరేట్ దగ్గర పోవాలి, ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకుపోకూడదు, అంటే తుపాకీలు అటువంటివి ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకువెళ్ళకూడదు, అదొక కండిషన్ పెట్టారు దాంట్లో. లెథల్ వెపన్స్ అవి తీసుకుపోకూడదు. ఇంకా రకరకాలైనటువంటి కండిషన్లు. మీరు పది గంటలకని చెప్తే పది గంటలకే మొదలు పెట్టాలా, పది గంటల నుంచే మాకు ఫోన్లు ఏం ఇంకా రాలేదు, మీరు మొదలు పెట్టలేదు కార్యక్రమం. మా కార్యక్రమం మొదలు పెట్టడానికి పోలీసులకి ఏమంత ఉత్సాహం మాకు అర్థం కాలేదు. రండి రండి మొదలు పెట్టండి అంటే జనం రాకముందే మొదలు పెట్టేసి దాన్ని నీరు గార్చాలనేటువంటి ఆలోచన. ఇంత చవకబారు చేష్టలు ఎవరు మానిటరింగ్ చేస్తే పోలీసులు ఈ విధంగా పనిచేశారో అర్థం కాలేదు. కానీ బహుశా మాకే నవ్వు తెప్పించిన కొన్ని సంఘటనలు అయితే రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో అందరం నిద్రపోయే సమయంలో, అంటే మేము సర్వ్ చేసేసాము నోటీస్ అనేటువంటి దానికి మా వాట్సాప్లో పోస్ట్ చేస్తే నిద్రలేస్తే కార్యక్రమం ఉంటే అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలకు పోలీసులు మాకు నోటీసు పంపిస్తే పొద్దున్న నిద్రలేసినప్పుడు నుంచి మీ కార్యక్రమం ఏంది, మీ ప్రోగ్రామ్ ఏంది అని చెప్పి చెప్పి మా దగ్గర ఉండేటువంటి వాళ్ళు అడుగుతారు పిఏలు ఎవరన్నా, ఏమని సార్ ఈరోజు దైనందిన కార్యక్రమాలు ఏంది, పోలీసులు ఆ పని తీసుకున్నట్టుకుంటారు. నిద్ర లేస్తే మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఎక్కడ ఉంటారు, ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఈ పనులు మా చుట్టూ ఎస్బీ పోలీసులు, ఇంటెలిజెన్స్ పోలీసులు ఎందుకు ఈ విధంగా ఆరాటపడుతున్నారో మీరు చేయాల్సినటువంటి పరిపాలన విస్మరించి శాంతి భద్రతల గురించి ఆలోచన చేయకుండా పోలీసులు మీరు వేరే వాటికి ఉపయోగించి వాళ్ళు ఈరోజు చేసేటువంటి పనుల వల్ల ఎంత వ్యతిరేకత వస్తుంది. ఈరోజు మేము చెప్పాం, మీరు దయచేసి ఇటువంటి పనులు అడ్డుకట్ట వేయండి, ఇవి ఎంత అసహ్యంగా ఉన్నాయంటే మీరు అణగదొక్కాలని చూసే కొంది ఆ ప్రజల్లో వ్యతిరేకత మరింత రెచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంది, ఎక్కువయ్యేటువంటి పరిస్థితి ఉంది, ఉధృతమైనటువంటి పరిస్థితి ఉంది తప్ప ఎక్కడా కూడా.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.